YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. వశిష్ఠుడు శ్రీరామునికి చైతన్యము ఈ జగత్తు గురించి చెప్తూ, ఈ జీవుని వాస్తవ స్వరూపం శుద్ధ చైతన్యమే అని అనుకుందాం. ఒకే నీరు అనేక తరంగములుగా, సుడులుగా, బుడగలుగా అనేక రూపములు దాల్చుండటం గమనించావా? అదేవిధంగా చైతన్యమే సంకల్ప వికల్పాది నానావిధ భ్రాంతులతో జగత్ రూపమున ప్రతిభాసితమగుచున్నది. అనగా అద్దంలో ఎదురుగా ఉన్న దృశ్యం ప్రతిభాసం అగుచున్నట్లు చైతన్యమునందే సంకల్ప మాత్రంగా ఈ దృశ్య జగత్తు స్ఫురిస్తుంది. అయితే సృష్టికి పూర్వం, సృష్టి సమయంలోనూ, సృష్టి లయించినప్పుడు కూడా అట్టి చైతన్యమే సత్యమే నిత్యమే ఉంటుంది. అట్టి చైతన్యం దేనికి కారణం కానీ కార్యము కానీ కాకపోయినప్పటికీ ఈ సృష్టి అనబడే లీలను తన యందు తానే ప్రకాశింపచేసుకుంటుంది. తన వాస్తవ స్వరూపం శుద్ధ చైతన్యమే అయినప్పటికీ ఈ జీవుడు తన యందు విచారించిన కారణంగా ఒకానొక అజ్ఞానం పొందుతున్నాడు, చూస్తున్నాడు. అట్టి అజ్ఞానం స్వయంగా అసత్యమే అయినప్పటికీ అది జగత్ రూపంగా సత్యం వలె అనుభవమగుచున్నది. అవిచారంతో కూడిన ఆత్మ ప్రకృతి అనబడే దృశ్య భావన యందు ప్రవేశించి ఈ జగత్తును సత్యమైన దాని వలె స్ఫురింపజేస్తుంది. చైతన్య రూపుడగు ఈ జీవుడు ఒకానొకప్పుడు ఈ దృశ్య విషయమై కొంత విచారణశీలుడగుతున్నాడు. ఈ దృశ్య వ్యవహారమంతా నాకు ఎక్కడి నుంచి ఎట్లా ప్రాప్తిస్తుంది, ఇంతకీ నేనెవరు అనే ప్రశ్నలకు వస్తున్నాడు. అప్పుడు ప్రయత్నశీలుడై విచారించి చూసి అంతా గ్రహించిన వాడే జగద్భావంను త్యజించి వేస్తున్నాడు, పరమ మహత్రూపంలో ప్రకాశిస్తున్నాడు. అయితే ఒక ముఖ్యమైన విషయం, కెరటం ఉన్నా లేకున్నా జలము జలమే కదా. అదేవిధంగా ఈ జీవుడు విచారించకపోవటచే జగద్భావము కలిగి ఉండవచ్చు, లేదా సర్వ సంకుచిత భావములను త్యజించివేసి ఆత్మానందంలో తేలియాడవచ్చు. ఏది ఏమైనా జీవుని వాస్తవ స్వరూపం సర్వదా శుద్ధ చైతన్యమే అయి ఉన్నది సుమ. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎలాగైతే కెరటం ఉన్నా లేకున్నా నీరు నీరే కదా, అలా ఈ జీవుడు జగద్భావాన్ని కలిగి ఉన్నా లేదా ఆత్మభావాన్ని కలిగి ఉన్నా ఏది ఏమైనా సరే జీవుని వాస్తవ స్వరూపం సర్వదా శుద్ధ చైతన్యమే అయి ఉన్నదని మనం తెలుసుకోవాలి. అంటే మనకి జీవుడు ఏ భావంతో ఉన్నాడని ముఖ్యం కాదు, జగద్భావంతో ఉన్నాడా ఆత్మభావంతో ఉన్నాడా అన్నదానికన్నా అసలు జీవుని వాస్తవ స్వరూపం సర్వదా శుద్ధ చైతన్యమై ఉందని ఏ జీవుని చూసినా మనం అది గ్రహించి ఉండాలి. మన దృష్టిని బట్టే ఈ సృష్టి ఉంటుంది. అందరూ ఆత్మస్వరూపులే అని మనం గ్రహించి ఉండాలి. అందుచేత మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ జగత్తునందు చైతన్యమే వ్యాఖ్యాళి చేయుచున్నది. చైతన్యం ఈ జగత్తునందు విహరిస్తోంది. అదే భావనపూర్వకంగా ఈ జగత్తును ఉత్పత్తి చేయుచు స్థితింపజేసి చివరకు లయింపజేస్తోంది. అది సర్వ జగత్తునకు అతీతమైనట్టి తన విలక్షణత్వంలో ఏ క్షణమందును కూడా కోల్పోవట్లేదు. దేనిని పొందటం లేదు, కోల్పోవటం లేదు, తాను జన్మించటం లేదు, క్షయించటం లేదు. ఉదాహరణకి నీవు ఒకానొక భావం పొందావనుకో, అప్పుడు నేను రాముడను అనే స్ఫురణను కొంచెం మరచి ఆ భావావేశంలో తాదాత్మ్యం చెందవచ్చు. కానీ నీవు రాముడు కానిది ఎప్పుడు? ఆ భావం జనించినప్పుడు, ప్రభావితమగుతున్నప్పుడు, తొలగుతున్నప్పుడు కూడా నీవు అట్లే ఉన్నావు కదా. జీవునికి ప్రాప్తిచ్చున్న ఈ సృష్టి స్థితి లయము కూడా అట్టివి. మనం దృశ్యంతో తాదాత్మ్య చెంది ఉన్న మన స్వరూప స్థితి అలాగే ఉంటుంది కదా ఎప్పుడు. నీ స్వస్వరూపము స్వసత్త సామాన్య అనుభవమగు శుద్ధ చైతన్యమే. అట్టి శుద్ధ చైతన్యకు చావు పుట్టుకలు ఎక్కడుంటాయి? మరి నీవు దేని గురించి దుఃఖించాలి? నేను, నీవు, అట్లే ప్రతి ఒక్కరూ అమృత తుల్యమగు ఆ అద్వితీయ చైతన్యమే. ఎవరైతే విచారణ పరులై ఆత్మను దాని స్వభావ స్వరూపమును గ్రహిస్తారో అట్టివారు సర్వశబ్దములకు మనస్సునకు అతీతమై ఉన్న పరబ్రహ్మమే నేను అను అనుభవంతో ప్రకాశిస్తున్నారు. ఈ ప్రపంచము నా నుండి వేరుగా సత్యమై ఉన్నది కాదు. స్వకీయ కల్పనచే నేను ఇదంతా ఇట్లు గాంచున్నాను, ఇదంతా నా ఆత్మస్వరూపమే అని తెలుసుకోవాలి. అలా తెలుసుకోవటంతో మనస్సు శూన్యమై శాంతిస్తుంది. అట్టి స్థితిలో జ్ఞానేంద్రియములు తమ తమ కార్యక్రమములు నిర్వర్తిస్తున్నప్పటికీ కర్మఫలము అనేది అతనికి ఏమాత్రం తాకుటలేదు. ఇది చేశాను, ఇది ఇట్లున్నదేమి అన్నట్టి కర్తృత్వ అహంకారమును స్పర్ధను త్యజించి వేస్తున్నాడు. మనస్సు శూన్యమైన చోట వాసన ప్రభావం ఏముంటుంది? కర్మేంద్రియములు ఆసక్తులను త్యజిస్తాయి. మనస్సు అనే యంత్రం కదలాలంటే విషయవాసనలు అనే తాడు కావాలి. విషయవాసనలు క్షీణించినప్పుడు మనస్సు శాంతించక ఏం చేస్తుంది? అట్టివాడే జీవన్ముక్తులు అవుతాడు. జీవన్ముక్తులు కూడా అనేక సందర్భముల్లో ఇతరులు అనే కర్మ నిర్వర్తిస్తూ ఉంటారు. అయితే వారికి ఆసక్తి కానీ భ్రమలు కానీ ఉండవు. అందుచేత వారి ప్రవర్తనచే లోకులకు శుభమే జరుగుతుంది. ఎవరికి దేని పట్ల ఏమాత్రం ఆసక్తి ఉండదో అట్టివాడు ఆ కర్మ విషయంలో అకర్మపరుడు అనియే చెప్పబడుచున్నాడు. గాలియందు చలనశక్తి అంతర్హితమై ఉంటుంది కదా, అట్లే ఈ జగత్తు కూడా జీవుని యొక్క వాసనలందే సంస్కార రూపములో ఉన్నది. ఆ సంస్కారములే బాహ్యమున భోగములు మొదలైన అనుభవములుగాను అంతరంగమున అనేక చింతలుగాను వ్యవహరిస్తున్నాయి. ప్రాణుల కర్మఫల భోగం కొరకే ఈశ్వరుని యందు సత్వగుణ ప్రధానమగు వాసన ఉదయిస్తుంది. వెనువెంటనే విశాల దిక్మండల రూపంగా కాలంగా బాహ్య అభ్యంతర పదార్థములుగా ప్రకాశిస్తుంది. ఆ తర్వాత ఆ ఈశ్వరుడే నానా విధములైన మలిన ఉపాధులతో సంసర్గమును మాయచే అంగీకరించున్నాడు. అట్లా అంగీకరించి ఈ దేహములు మొదలైన దృశ్య స్వరూపములే తన యొక్క వాస్తవ స్వరూపము అనే అసత్భావమును పొందుచున్నాడు. నేను జీవుడను అనునట్టి ప్రమేయత్వమును పరిమితత్వమును వహించి ఉంటున్నాడు. ఇక ఈ వస్తువుల స్వభావం అంటావా, ఇదంతా నిజ స్వభావ సంకల్పానుసారమే ప్రకాశించున్నది. వాస్తవానికి సర్వాత్ముడే అయి ఉన్నట్టు ఇతడు ఎచ్చట ఏ భావమును విరాజిల్లుతాడో అచ్చట ఆ రూపమునే ఆ అనుభవమునే పొందడం జరుగుతుంది. సర్వదర్శియగు ఆ పరమాత్మ సర్వరూపములందు వెలియవాడే కదా. అతడు ఎట్లు ఎచ్చట సంకల్పిస్తున్నాడో ఈ దృశ్యం కూడా అట్లే ప్రాప్తించుచున్నది. ద్రష్ట ఉంటేనే కదా దృశ్యం ఉంటుంది. కనుక ద్రష్టను అనుసరించే దృశ్యం ఉంటుంది.
దర్శించువాడు దర్శనమునకు ముందే ఉంటాడు. వాస్తవానికి దృశ్యం కానీ దృశ్యత్వం కానీ ద్రష్టత్వం కానీ సత్యమైనవి కావు. ఈ జగత్తులోని పదార్థజాలమంతా సంకల్ప మాత్రం చేతనే, అంటే స్వకీయ భావన చేతనే అనుభూతమగుచున్నది. అందుచే ఈ జగత్తుని మిథ్య అంటారు. మనం ఎలా కల్పన చేస్తే అలా ఈ జగత్తు ఉంటుంది. సత్యరూపము సర్వుల వాస్తవ రూపమైన బ్రహ్మము సర్వదా కారణరహితమే అయి ఉన్నది. ప్రత్యక్ష అనుమానముల ద్వారా విచారించినప్పుడు ఆ అద్వితీయ బ్రహ్మమే సర్వుల వాస్తవ స్వరూపంగా సిద్ధించున్నది. మనం తత్వ విషయంలో ప్రవేశించే ముందు ఒక నగ్న సత్యాన్ని సర్వజనులకు ప్రకటిస్తున్నాను. ఇత పూర్వపు వర్తమాన స్వప్రయత్నములకు వేరుగా దైవము అనబడు స్వయం నిర్ణయాధికారం గల వస్తువేది ఎచ్చటా లేదు. నీవు ఆ దైవం అనబడు శబ్దార్థములను దూరంగా ఉంచి ప్రయత్నశీలుడు కావాలి. ముముక్షు అయిన వాడు తనను ప్రతిరోజు సమీపిస్తున్న అనేక వ్యవహారములను జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. తన ఇంద్రియ మనస్సులు వాటి పట్ల ఆసక్తిపూర్వకంగా ప్రసరించకుండా చూసుకోవాలి. దృష్టిని అపరోక్షమగు ఆత్మవైపు మరలించాలి. అప్పుడే అతడు సూర్యుడు అనిపించుకుంటాడు. అటివాడు దైవము అనుదాన్ని పరిత్యజించి పౌరుష ప్రభావం చేత తన హృదయంలోనే ఆత్మ సాక్షాత్కారం పొందుతున్నాడు. స్వీయ బుద్ధి బలం చేత బ్రహ్మమును సాక్షాత్కరింపజేసుకునే వరకు స్వప్రయత్నము అనుదానిని ఏమాత్రం విడిచిపెట్టకూడదు. ఒకవైపు ఆయా ఆచార్యులు నియమించినట్టి విధి విధానపూర్వకమైన ప్రార్థన, పూజ, ధ్యానము మొదలైనవి నిర్వర్తించవలసిందే. మరొక వైపు తత్వ విషయమే విచారణ చేస్తూ ఉండాల్సిందే. ఒకవైపు ఆత్మ విషయం గురించి తెలుసుకుంటూ ఉండాలి, ఇంకోవైపు మనం సాధన కూడా చేస్తూ ఉండాలి.